హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని సంఘటనల కోసం మాట్లాడాలనేసి అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, మనందరము చాలామంది ఈ న్యూస్ అందరికీ వచ్చే ఉంటుంది. ప్యారిస్లో ఒలింపిక్ గేమ్స్ జరుగుతూ ఉన్నవి. అక్కడ ఒక జరగకూడని సంఘటన జరిగింది. ఏంటి అంటే, ఆ ప్రాంతంలో చీకటి కమ్మివేసి ఉన్నది. ఎందుకు చీకటి వచ్చింది అని మనం చూస్తే మనకి చాలా ఆధారాలతో ఉన్నాయి. అక్కడ ప్యారిస్లో జరిగిన సంఘటన ఏంటంటే, చాలామంది మనుషులు ఏం చేశారంటే యేసు క్రీస్తుని వెటకారించారన్నమాట. ఎలాగా అని ఆలోచిస్తే, వారందరూ కూడా ఈ యొక్క బల్ల ఆరాధన అంటే శిష్యులందరూ కలిపి బల్ల ఆరాధన తీసుకుంటారన్నమాట. దాన్ని ఇంగ్లీష్లో లార్డ్స్ సఫర్ అంటారు. ఈ బల్ల ఆరాధనలో వీరందరూ ఏం చేశారంటే, వారు యేసుక్రీస్తుని వెటకారించారు. ఎలాగా అంటే, దారుణంగా బట్టలు వేసుకొని యేసుక్రీస్తుని వారి ఇష్టానుసారంగా వారు ఏం చేయాలనుకున్నారో వారు ఆ విధంగా ఎటకారించారన్నమాట. ఈ ఎటకారం వల్ల ఏం జరిగిందంటే, ఆ సమయానికి తర్వాత మొత్తం అంతా ప్యారిస్ అంతా చీకటి కమ్మేసింది, కట్టికి చీకటే. అంటే దారుణంగా దేవుడినే వెటకారించేటప్పుడు దేవుడు ఏం చేయాలో ఆయన చేసి చూపించాడు అన్నమాట. అయితే ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, యేసుక్రీస్తుని వెటకారించిన వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో. నేను ఒక్కొక్కరి కోసం వీడియో చేస్తాను. కానీ ఇక్కడ విషయం ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామంది యేసుక్రీస్తు అబద్ధం అని అనుకుంటారు, చాలామంది ఎటకారిస్తూ ఉంటారు. అదే మనకందరికీ తెలుసు కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ అనేసి. మరి దేవుడు వాళ్ళని ఏంటంటే వదిలేస్తున్నాడు అని మీరు అనుకోవచ్చు. దేవుడు వదలడు. ఒకానొక టైము ఆయన శుభ్రంగా ఎలా కొట్టాలో అలా కొడతాడు మనుషుల్ని. విషయం ఏంటంటే, ఇక్కడ మీ అందరికీ తెలుసు, బైబిల్లో ఒక వ్యక్తి ఉంటాడు, అపోస్తులైన పౌలు. ఆయన 14 ఉత్తరాలు రాశాడు అన్నమాట. ఇప్పుడు ఈ అపోస్తులైన పౌలు ముందుగా ఆయన పేరేంటంటే సౌలు మాట. ఈ సౌలు అనే వ్యక్తి ఏం చేశాడు అని ఆలోచిస్తే, ప్రజల్ని దమస్కు ప్రాంతంలో హింసించేవాడు, దూషించేవాడు, అందరినీ కొట్టి చంపుతూ ఉండేవాడు అన్నమాట ఈ సౌలు. అప్పుడు దేవుడు కొట్టిన వెంటనే ఆయన ఏమీ చేయలేదు. ఎప్పుడైతే క్రైస్తవులందరూ కూడా దమస్కులోకి వెళ్ళి ప్రార్థన చేస్తారో అప్పుడు ఆ సౌలుని దేవుడు కట్టికి చీకట్లో పాడేసి పౌలు కింద మార్చేశాడు. మార్చి తర్వాత ఎవరైతే ఈయన ఫస్ట్ కొట్టాడో, ఎవరినైతే ఈయన ఫస్ట్ దూషించాడో అదే విధంగా ఈయన్ని కూడా దూషించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే చాలా తర్వాత క్రైస్తత్వంలోకి వచ్చిన తర్వాత దేవుడు కనిపించి నువ్వు హింసిస్తున్న యేసును నేనే అని చెప్పి దేవుడు చెప్పిన తర్వాత సౌలు పౌలు కింద మారిపోయాడు అన్నమాట. ఇప్పుడు మనం చూస్తే ఈ యొక్క ప్యారిస్లో ఒలింపిక్స్ విషయాన్నే కాకుండా మీకు మరొక సంఘటనని చెప్పాలనుకుంటున్నాను. బ్రెజిల్లో 2023 ఏం జరిగిందంటే వారందరూ కూడా కార్నివల్ పండగ అని చెప్పి ఒక పండగను చేసుకున్నారన్నమాట. ఈ పండగను చేసుకోవడం వల్ల ఏం జరిగిందంటే ఒక దారుణమైన విధానంగా యేసుక్రీస్తుని వెటకారించారు. ఎంత దారుణంగా వెటకారించారో నెక్స్ట్ రోజే మళ్ళీ ఇంకా తిరగలేదు. నెక్స్ట్ రోజే దేవుడు ఏం చేశాడంటే ఒక ప్రళయాన్ని రప్పించి, ఒక వరదను రప్పించి బ్రెజిల్ మొత్తం అంతా కొట్టుకెళ్ళిపోయింది. ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఉంటుందన్నమాట. మళ్ళీ దానికి సూచన ఏంటంటే స్వయంగా దేవుడు యేసు క్రీస్తు ఏం చేశాడంటే డైరెక్ట్గా ఆ యొక్క లైట్ స్ట్రైకింగ్ ఎక్కడయ్యిందంటే, లైటు ఉరుము ఆ యొక్క లైట్ ఎక్కడ కొట్టిందంటే యేసుక్రీస్తు అక్కడ బొమ్మ పైన ఆ లైట్ వచ్చిందన్నమాట సూచన కింద. ఇప్పుడు మీరు అందరూ అనుకోవచ్చు మళ్ళీ యేసుక్రీస్తు బొమ్మ పైన వచ్చిందని చెప్పి యేసుక్రీస్తు బొమ్మ దేవుడేమో అని అనుకుంటారు. కాదు కాదు, ఎందుకంటే దేవుడు చేశాడని కార్యం ఆ యొక్క బొమ్మ పైన ఓన్లీ అది ఏంటంటే కేవలము ఆ లైటు స్ట్రైక్ అవుట్ అయిందన్నమాట, అంతే తప్ప ఆ యేసుక్రీస్తు బొమ్మ దేవుడు కాదు. దేవుడు సూచన, అరే నేను చేసిందనేసి దేవుడు కార్యాన్ని చూపించడానికి అక్కడ లైట్ ఒక ఉరుము వల్ల అది వచ్చి ఏమైందంటే ఆ లైట్ స్ట్రైక్ అయిందన్నమాట. అది ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది. 2023 కార్నివాల్ ఫెస్టివల్స్ అని కొట్టి the light striking to the Brazil అని కొడితే ఖచ్చితంగా అది వస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ కూడా యేసుక్రీస్తుని అందరూ వెటకారించారు. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తున్నాను. చాలా మందికి ఇప్పుడు యూట్యూబ్లో చాలా మంది వీడియోలు చేస్తూ ఉన్నారు యేసుక్రీస్తుని హేళనగా చేస్తూ. మీకు ఒక విషయం తెలుసా? ఎవరైతే హేళనగా చేస్తారో దేవుడు వాళ్ళని చావగొట్టి ఇంకా మామూలు కొట్టడమాట. అందరూ అనుకుంటారు యేసుక్రీస్తు కరుణామయుడు, దయామయుడు అని అంటారు. యేసుక్రీస్తు రావడం బట్టి మనకే శాంతి కలిగింది. లేకపోతే దేవుడు ఇన్నాళ్ళు మనుషుల మీద ఎంత కోపంగా ఉండేవాడంటే యేసుక్రీస్తు వల్ల, తన కుమారుని రక్తము చిందించడం వల్ల మనకి కృప దొరికింది. లేకపోతే ఈ పాటికి ఎవరైతే యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా వీడియోలు చేస్తున్నారో అలా అందరూ కూడా ఈ పాటికి చాలామంది అనకూడదు కానీ చాలా దారుణంగా వారు కొట్టబడుతున్నమాట. అయితే దేవుడిని మనము ఎప్పుడు కూడా వెటకారించకూడదు. దయచేసి నేను చెప్తూ ఉన్నాను, దేవుణ్ణి ఎప్పుడు దూషించకండి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. మీకు తెలియకపోవడం వల్ల, దేవుడి కాన్సెప్ట్ తెలియకపోవడం వల్ల మీరు దూషించడం చాలామంది చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ వీడియో ద్వారా నేను చెప్తూ ఉన్నాను, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన ఉగ్రతకు బ్రెజిల్ దేశం ఏమైందంటే నాశనం అయిపోయింది మొత్తం అంతా. ఇంకా మీరు చూడండి, నిన్న ఒలింపిక్స్లో జరిగిన ఆ యొక్క కార్యక్రమం వల్ల మొత్తం కటిక చీకటి వచ్చింది. దేవుడు ఏదైనా చేయగలడు, కానీ దేవుడు ప్రేమ ఏంటంటే మానవ జాతిని రక్షించాలని చెప్పి దేవుడు ఇంకా ఆయన ఇంకా లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకని వాక్యం చెప్తూ ఉన్నది, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించువాడు ప్రతి ఒక్కడు కూడా నిత్య జీవం పొందుతాడు, మరణించకుండా అని చెప్పి దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. అంటే యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో వారికి నిత్య జీవం ఖచ్చితంగా ఉంటుందని దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన అబద్ధం కాదు, బూటకం కాదు. సో బ్రెజిల్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఒలింపిక్ గేమ్స్ మీరు గుర్తుపెట్టుకోండి. Thanks for watching this video. Share this video to everyone. Thanks for all.